లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, శుక్రవారం. సూర్యోదయం ఆరు గంటల పది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు. tidhi పూర్ణిమ రాత్రి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, నక్షత్రం హస్త రాత్రి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, varjam ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, మరల మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు, అమృతకాలం రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు, rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు. నేటి విశేషం పూర్ణిమ. చైత్రశుద్ధ పూర్ణిమను మదన పూర్ణిమగా భావిస్తారు. మదనుడు అంటే మన్మధుడు, అలాగే అతని మిత్రుడు వసంతుడు. వసంత ఋతువు ఆరంభమైంది కదా, అందుకని మదన పూజ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు ఉన్న విశేషాలలో ఇంద్ర పూజ కూడా ఉంది. ఇంద్రుణ్ణి ధ్వజరూపంలో భావన చేసి పూజించడం ద్వారా వర్షాలను మనం చక్కగా ఆహ్వానించిన వారము అవుతాం. అదేవిధంగా చిత్రవస్త్రదానం, ఇది చైత్రమాస పూర్ణిమ కాబట్టి రంగురంగుల వస్త్రాన్ని దానం చేసినట్లయితే ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది. వస్త్రదానం అనేటువంటిది ఆరోగ్యానికి సంకేతం, మనశ్శాంతికి సంకేతం, అదేవిధంగా గౌరవానికి సంకేతం. కాబట్టి గౌరవాన్ని, ఆరోగ్యాన్ని కోరుకునే వాళ్ళు ఈ చిత్ర వస్త్రాన్ని దానం చేయటం మంచిది. అదేవిధంగా దమనమని మనకు దొరుకుతుంది, పూజలో దాన్ని ఉపయోగిస్తారు. సకల దేవతలకు కూడా ఈ దమనంతో కనుక పూజ చేసినట్లయితే మనసుకు ఆరోగ్యం, అదేవిధంగా ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం మొదలైనవన్నీ కూడా సిద్ధిస్తాయి. దైవాత్మకమైన ఆనందాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. నేటి ఆణిముత్యం. సంపద మూర్ఖులకు యజమాని, వివేకవంతులకు బానిస లాంటిది.